శ్రావణ సోమవారాల్లో ఈ తప్పులు ఎట్టి పరిస్థితుల్లో చేయకండి. శివయ్య కటాక్షం లభించదు. హిందూ సంప్రదాయంలో పవిత్రమైన sravanamasam త్వరలో ప్రారంభం కానుంది. తెలుగు క్యాలెండర్ ప్రకారం ఆగస్టు 5న ప్రారంభమై సెప్టెంబర్ 3న sravanamasam ముగుస్తుంది. ఈ మాసంలో హిందువులు భక్తిభావంతో దేవుళ్లను పూజిస్తారు. ఉపవాసాలు చేస్తూ భగవంతుని స్మరణలో తరిస్తుంటారు. శ్రావణ మాసంలో భక్తులు సోమవారాల్లో ఉపవాసం ఉంటారు. దీన్ని శ్రావణ సోమవార వ్రతం అంటారు. శ్రావణ మాసంలో శివుణ్ణి భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. అందుకే ఈ మాసాన్ని శివమాసం అని కూడా పిలుస్తారు. శివుని అనుగ్రహం కోసం భక్తులు సోమవారం నాడు కఠిన ఉపవాసాలు చేస్తుంటారు. తెలుగు క్యాలెండర్ ప్రకారం sravanamasam మొదటి సోమవారం వ్రతం ఆగస్టు 5న వచ్చింది. రెండో శ్రావణ సోమవారం ఆగస్టు 12న, మూడో శ్రావణ సోమవారం ఆగస్టు 19న, నాలుగో శ్రావణ సోమవారం ఆగస్టు 26న, ఐదో శ్రావణ సోమవారం సెప్టెంబర్ 2న రానుంది. సెప్టెంబర్ 3న sravanamasam ముగుస్తుంది. శ్రావణ సోమవారాల్లో ఉపవాసాలు ఆచరించేటప్పుడు భక్తులు కొన్ని పొరపాట్లు అస్సలు చేయకూడదు. వాటి వల్ల శివుని కటాక్షం లభించదు. అవేంటంటే తలస్నానం చేయకపోవడం. శ్రావణ సోమవారాల్లో ఉపవాసం చేసేవారు తెల్లవారుజామున తలస్నానం చేసి శివ పూజ చేయాలి. తలస్నానం చేయకుండా ఉపవాసం చేయడం వల్ల ప్రయోజనం ఉండదు. శివుని ఆశీస్సులు లభించవు. నలుపు రంగు బట్టలు. శ్రావణ మాసంలో సోమవారాల్లో ఉపవాస వ్రతం చేసేవారు నలుపు, నీలం రంగు దుస్తులు ధరించకూడదు. ఎందుకంటే ఈ రంగులు ప్రతికూల శక్తిని ఆకర్షిస్తాయి. శివుని ఆశీర్వాదం లభించదు. ఉపవాసం ఫలితం దక్కాలంటే ఈ పొరపాటు చేయకండి. పసుపు, తులసి ఆకులు. శివలింగాన్ని పూజిస్తున్నప్పుడు పసుపు, కుంకుమ, తులసి ఆకులను శివునికి సమర్పించకూడదు. ఇవి శివపూజకు అశుభమైనవిగా పరిగణిస్తారు. ఈ పొరపాటు చేయకుండా జాగ్రత్త పడాలి. అయితే శ్రావణ సోమవారాల్లో శివపూజలో ఏమైనా పొరపాట్లు చేస్తే ఓం నమః శివాయ మంత్రాన్ని జపమాలతో జపించి శివుని నుంచి క్షమాపణ కోరాలి. sravanamasam ప్రత్యేకతలు. శ్రావణ మాసంలో మహిళలు వ్రతాలు, నోములు చేస్తూ ఆధ్యాత్మిక భావంలో నిమగ్నమై ఉంటారు. మంగళగౌరీ వ్రతం, వరలక్ష్మి వ్రతం, నాగపంచమి ఘనంగా నిర్వహిస్తారు. తెలుగు క్యాలెండర్ ప్రకారం ఈ ఏడాది sravanamasam శుక్లపక్షం ఆగస్టు 5 నుంచి 19 వరకు ఉంటుంది. కృష్ణపక్షం ఆగస్టు 20 నుంచి సెప్టెంబర్ 3 వరకు ఉంటుంది. శ్రావణ మాసంలో ఏకాదశి ఉపవాసాలు చేస్తారు. పుత్రద ఏకాదశి ఆగస్టు 27న రానుంది. ఈ ఏడాది శ్రావణ మాసంలో పౌర్ణమి ఆగస్టు 19న తెల్లవారుజామున 3:05 ప్రారంభమై అదే రోజు రాత్రి 11:56కు ముగుస్తుంది. ఈ రోజునే దేశవ్యాప్తంగా రక్షాబంధన్ జరుపుకుంటారు.
శ్రావణ మాసంలో అమావాస్య సెప్టెంబర్ 2న ఉదయం 5:22 ప్రారంభమై సెప్టెంబర్ 3న ఉదయం 7:25కు ముగుస్తుంది. నాగపంచమి, వరలక్ష్మి వ్రతం, రక్షాబంధన్, శ్రీకృష్ణ జయంతి వంటి పండుగలు ఈ శ్రావణ మాసంలోనే వచ్చాయి.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.